విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు, ఇతరమహర్షులు మిథిలకు బయలుదేరుట Bala kanda 30వ సర్గ శ్రీవాల్మీకి రామాయణం. మహావీరులైన రామలక్ష్మణులు విశ్వామిత్రుని యజ్ఞ కార్యమును నిర్విఘ్నముగా సఫలమొనర్చి మిగుల సంతసించిరి. అట్లు సంతుష్టాంతరంగులై వారు ఆ రాత్రి హాయిగా అచటనే విశ్రాంతి గైకొనిరి. తెల్లవారిన పిమ్మట వారు ఉదయకాల స్నాన సంధ్యావందనాది క్రియలను ఆచరించిరి. పిమ్మట ఆ ఇరువురును ఋషులతో గూడియున్న విశ్వామిత్రుని ఎదుట నిలిచిరి. అగ్నిదేవునివలె వెలుగొందుచున్న ఆ మునివరునకు వారు అభివాదన మొనర్చిరి. మృదుమధురముగా భాషించునట్టి ఆ రామలక్ష్మణులు మహామునితో హృద్యముగా ఇట్లునుడివిరి. ఓ మునీశ్వర, మేము మీ సేవకులము ఎదుట నిలిచియుంటిమి. ఇంకను ఏమి చేయవలెనో ఆజ్ఞాపింపుడు. మీ ఆనతిని తలదాల్చెదము. ఆ చిన్నారుల పలుకులను విని విశ్వామిత్రాది మహర్షులు ఇట్లు వచించిరి. ఓ నరోత్తమ, మిథిలానగర ప్రభువైన జనక మహారాజు ఒక యజ్ఞమును సంకల్పించినాడు. అతడు పరమధార్మికుడు. మనమందరము ఆ యజ్ఞమును జూచుటకై వెళ్ళుదము. ఓ నరశ్రేష్ఠ, నీవుగూడ తమ్మునితోగూడి మాతో రమ్ము. అచ్చట అద్భుతమైన ఒక మహాధనుస్సు గలదు. దానిని నీవును చూడవచ్చును. ఆ ధనువు సాటిలేని శక్తిగలది, శత్రు భయంకరమైనది, మిగుల తేజో విరాజమానమైనది. ఓ నరశ్రేష్ఠ, దానిని ఒక యజ్ఞసభలో దేవతలు మిథిలాధిపతి అయిన దేవరాతునకు ఇచ్చిరి. ఈ శివధనుస్సును గంధర్వులు, అసురులు, రాక్షసులు, అంతేగాదు దేవతలు సైతము ఎక్కు పెట్టజాలరు. ఇక మానవుల విషయము నుడువవలసిన పని ఏమి? ఆ ధనుస్సు యొక్క శక్తిని తెలిసికొనగోరి మహాబలశాలురైన రాజులను రాజకుమారులను దానిని ఎక్కుపెట్టుటకు ప్రయత్నించియు విఫలులైరి. కాకుత్రవంశమున అవతరించిన ఓ మహానుభావ, మిథిలాపతియు మహాత్ముడును అయిన జనకుని యొక్క చాపమును అచట నీవు చూడగలవు. అద్భుతమైన ఆ యజ్ఞమును కూడా దర్శింపవచ్చును. మిథిలాధిపతి అయిన దేవరాతుడు పూర్వము యజ్ఞము చేసినప్పుడు అతడు యజ్ఞఫలమును కోరగా అప్పుడు దేవతలు బలమైన ముష్టిబంధముగల సునాభమైన ఈ శివధనుస్సును ఆయనకు అనుగ్రహించిరి. ఓ రామ, జనక మహారాజ భవనమునందు ధనుర్యాగ ధనురుత్సవ సమయమున వివిధములైన గంధములతోడను పుష్పములతోడను సువాసనగల అగరు ధూపములతోడను ఈ ధనుస్సు అర్చింపబడెను. విశ్వామిత్ర మహర్షి ఈ విధముగా వచించి మునులతోడను రామలక్ష్మణులతోడను గూడి మిథిలానగరమునకు బయలుదేరుచు వనదేవతలను ఉద్దేశించి ఇట్లనెను. ఓ వనదేవతలారా, మీకు శుభమగుగాక. యజ్ఞమొనర్చి ఫలసిద్ధి నొందితిని. ఈ సిద్ధాశ్రమము నుండి బయలుదేరి గంగానదికి ఉత్తర తీరమునగల హిమాలయమునకు వెళ్ళుచున్నాను అని. హిమాలయమునకు వెళ్ళు దారిలోనే మిథిల నగరము గలదు.
పిమ్మట ఆ మహాముని మహిమాన్వితమైన సిద్ధాశ్రమమునకు ప్రదక్షిణమునర్చి ఉత్తర దిశగా ప్రయాణమును సాగించెను. ఉత్తర దిశగా వెళ్ళుచున్న ఆ మునివరుని వెంట బ్రహ్మవేత్తల యొక్క అగ్నిహోత్ర సంభారములతో గూడిన 100 శకటములు సాగిపోవుచుండెను. సిద్ధాశ్రమమునందు నివసించుచున్న మృగములు పక్షులు సైతము మహాత్ముడైన విశ్వామిత్ర మహామునిని అనుసరింపగా ఆయన వాటిని వెనుకకు పంపివైచెను. వారందరును కొంత దూరము ప్రయాణింపగా సూర్యుడు అస్తమించు సమయమాయెను. అంతటా ఆ మునులందరునూ సోణనద తీరమునకు చేరి ఆ రాత్రికి అచట బసచేసిరి. సూర్యుడస్తమించుచుండగా వారు సోణనద జలములలో స్నానములోనర్చి అగ్నికార్యములను పూర్తి చేసిరి. అనంతరము తేజస్శాలురైన ఆ మునులు విశ్వామిత్రునితో కూడా ఆసీనులైరి. రామలక్ష్మణులను ఆ మునులందరికిని నమస్కరించి ధీశాలి అయిన విశ్వామిత్రుని ఎదుట కూర్చుండిరి. అంతట తేజోమూర్తి అయిన శ్రీరాముడు కుతూహలముతో విశ్వామిత్ర మహర్షిని ఇట్లు ప్రశ్నించేను. ఓ మహాత్మా! సోణనద తీరమున దట్టమైన వృక్షములతో శోభిల్లుచున్న ఈ ప్రదేశము ఎవరిది? ఈ విషయమును వినగోరుచున్నాను. దయతో సవిస్తరముగా తెలుపుడు. వ్రతనిష్ఠగలవాడును మహాతపస్వియు అయిన విశ్వామిత్రుడు శ్రీరాముని ప్రశ్నకు సమాధానముగా ఆ ప్రదేశము యొక్క వృత్తాంతమును మునులందరును వినుచుండగా ఇట్లు నుడువసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 31వ సర్గము సమాప్తము.